Hey guys, welcome back to my channel Unique Girl Sunanda. ఇదొక ఫుల్ డివోషనల్ బ్లాగ్. ఆషాఢ మాసంలో అమ్మవారికి సారిస్తారు కదా, అలాగే మా ఊర్లో కూడా గంగానమ్మ తల్లికి ఆషాఢమాసం సారే ఇస్తుంటే నేను కూడా వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు కొన్ని క్లిప్స్ని అయితే నేను రికార్డ్ చేయడం జరిగింది. ఈ వీడియోని ఫుల్గా చూసేయండి. మేము వెళ్ళినప్పుడు గుడిలో ఎవరూ లేరు, ఖాళీగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. మేము ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకుని నేనైతే ఒక వీడియో క్లిప్ తీశాను. మా అమ్మ మా నాన్న వెళ్ళాము. ఇంకా సారి తీసుకొని రావటానికి చాలా టైం పట్టిద్దంట. ఎవరైతే ఇచ్చారో వాళ్ళందరింటికి వెళ్ళి రావాలంట. సో అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే. సో ఇంతలో చుట్టూ ఏమైతే ఉన్నాయో వాటిని రికార్డ్ చేయడం జరిగింది. ఇక్కడ ఒకరింట్లో గంగానమ్మ తల్లి వెలిసారంట. అక్కడికి వచ్చి అందరూ పూజలు చేసి పసుపు కుంకాలు వేసి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్ళటం జరిగింది. గుడికైతే వెళ్ళిపోయాము. ఇప్పుడు అమ్మవారి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తున్నారు తెచ్చిన సారితో. ఇక్కడ ఒరిజినల్ సౌండ్ పెట్టొచ్చుగా అనుకోవచ్చు, కానీ ఒరిజినల్ సౌండ్ పెట్టడానికి మనకి కాపీరైట్ ఇష్యూస్ ఉంటాయి. బ్యాక్గ్రౌండ్లో దేవుడి పాటలు ప్లే అవుతున్నాయి. సో దానికి పెట్టడానికి మనం పాసిబుల్ అవ్వదు కాబట్టి మ్యూట్ చేశాను. ఇలా దేవుడివి ఏమన్నా కార్యక్రమాలు చేసినప్పుడు ఆ ఒరిజినల్ ఆడియో వింటేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ డప్పులు పాటలు, అక్కడ కొంతమందికి పూనకాలు వచ్చినప్పుడు వేసే డప్పు కూడా చాలా వినటానికి బాగుంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంది. ఇప్పుడు ప్రదక్షిణాలు చేసేశారు. తీసుకొచ్చిన సారంతా అమ్మవారి దగ్గర అయితే పెడుతున్నారు. నేను ఇంతవరకు సారిచ్చేటప్పుడు వెళ్ళలేదు, చూడలేదు. నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. చాలా బాగుంది, బాగా చేశారు అసలు. కొంతమందికి అయితే పూనకాలు వచ్చినాయి అనమాట.
అసలు గుడైతే ఖాళీ లేదు. తెచ్చిన సారంతా అమ్మవారి దగ్గర ఇలా పెట్టారు. అలాగే కొంచెం ప్లేస్ ఉంటే వెళ్ళి రికార్డ్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. పూజ అయితే అయిపోయింది. హారతి కూడా ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ఒక ఆవిడికి స్టార్ట్ అయిన కాడి నుంచి ఎండ్ అయ్యే వరకు అమ్మవారు ఆవిడ ఒంటి మీదే ఉన్నారంట. సో ఆవిడ బొట్టు పెడుతుంటే అందరూ పెట్టించుకున్నారు బొట్టు. ఇక్కడ కొంతమంది తెచ్చిన సారంతా ప్యాకింగ్ చేస్తున్నారు అందరికీ పంచిపెట్టడానికి. ఇక్కడైతే ప్రసాదాలు కూడా పెడుతున్నారు. వడపప్పు, పాయసం, పులిహోర, కేసరి. ఈ ప్రసాదాలు కూడా చాలా బాగున్నాయి. మొత్తానికి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం అనమాట ఇలా సారి ఇవ్వడం చూడటం. అమ్మవారి గోరింటాకంట నేను ఇంటికి తెచ్చి పెట్టుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.